కోనప్ప దగ్గర నుండి వెళ్ళిన తర్వాతనే అంత బయటపడుతుంది. దీనికి కారణమే కోనప్ప అన్నట్టు.
ఇగో కోనప్పకు సంబంధం లేదు. అవన్నీ ఏంటంటే ధరణి వచ్చింది. ధరణి వచ్చిన తర్వాత ఈ అన్నీ కొంచెం మిస్సింగ్లల్లా అట్లా ఇట్లా ఉన్నాయని వీళ్ళు అంత పబ్లిక్ ఏముంటుంది, అంత వాళ్ళకు రెవెన్యూ గురించి తెలియదు కదా. మిస్సింగ్లా జ తర్వాత డిఎస్ పెండింగ్ ఇవన్నీ ఉన్నాయి అనుకోని అట్లా ఇట్లా వీళ్ళకి రికార్డులు తెలియవు అసలు.
ఎవరికి తెలియదు రికార్డులు?
ఈ రైతులు ఎవరైతే ఉన్నారో, దీనికి బలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రికార్డులు తెలియవు. వాస్తవానికి రెవెన్యూ రికార్డు తెలియదు. ఎంఆర్ ఆఫీస్లో పోయి దరఖాస్తు పెట్టుకుంటే మేము చేస్తాము అది ఇది అనుకుంటా పోతే వీళ్ళు దరఖాస్తులు ఇచ్చుకుంటా పోయిండ్రు.
అవును.
వాళ్ళకి సరైనటువంటి ఎంఆర్ఓ దొరికిండు కాబట్టి, ఎవరికైతే రైతులు పోతే స్పందించిండు కాబట్టి వాళ్ళకి రికార్డులు ఇచ్చిండు. రికార్డులు ఇచ్చే వరకు అరే మా భూములు ఫలానోళ్ళకు పోయినాయి, ఫలానోళ్ళు కబ్జాలో పోయినాయి, ఎట్లా పోయినాయి, వాళ్ళు వేరేటోళ్ళు మేము వేరేటోళ్ళు, ధరణిలో ఏమున్నది ఒక విరాసతకు తప్ప వేరేది లేదు అసైన్మెంట్ మీద. అయితే అసైన్మెంట్కు మా ధరణిలో మా భూములు ఎట్లా పోయినాయి, మేము కుల ఏదంటే వారసత్వంగా పోతాయి, విరాసత్ అవుతాయి, అమ్మకూడదు కొనకూడదు.
అవును, అమ్మకూడదు, కొనకూడదు.
అయితే ఇప్పుడు వేరే కుల వేరే నా ఇంటి పేరు డుబ్బులోలు, వాళ్ళ ఇంటి పేరు డోకోలు, ఇంకొక లెవెలో సంథింగ్ ఎవరో రౌతోలు ఎవరో ఉన్నారు అనుకో, వాళ్ళ భూములు ఎట్లయితాయి అనే దాని మీద వీళ్ళు తహసీల్దార్ దగ్గర పెట్టుకుంటే ఆయన పలాని పలాని ఇట్లా సో అండ్ సో అయిందని ఆయన చెప్పిండు.
అవును అవును.
చెప్పిన తర్వాత వీళ్ళు పై లెవెల్లో పోయిండ్రు, పై లెవెల్ కలెక్టర్ దగ్గర పోయిండ్రు, ఎస్పీ దగ్గర పోయిండ్రు, ఎక్కడ పోయిండ్రు, రికార్డు పరంగా పోయిండ్రు లీగల్గా. నీకు ఇల్లీగల్గా ఏది ఉంటే గిన ఎవరైనా ఇస్తాడా? తహసీల్ దగ్గర పోయి నేను ఎవరిదో నీ సూర అన్నది నాకు ఏమంటే ఇస్తాడా?
ఇవ్వరు.
ఇవ్వడు కదా. అయ్యాన్ని చేసుకొని కోనప్ప మీదనో ఎవరి మీదనో చెప్పుడు తప్ప అది.
కాదు, ఇప్పుడు గూడెం శివారున్న భూమి కొన్ని ఎకరాలు ఉంది భూమి, అది బసార్కర్ విశ్వనాథ్ మీద ప్లస్ Dubbula nanayya మీద, koneru konappa మీద, ముగ్గురు పేరు మీద ఆ భూమి ఉంది.
అవు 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 అవు
అంటే Dubbula nanayya మీద పట్ట, డుబ్బుల పట్ట చేస్తున్నాడు. అయితే ముగ్గురికి వాటా వెళ్ళాలి దాంట్లోకెళ్ళి.
అదే అన్న, ఇప్పుడు ముగ్గురం కొన్నామని ఆయనే చెప్పిండు మీ ముంగట.
అవునా? అవును చెప్పిండు, కావాలి.
మరి ముగ్గురికి పట్ట కావాలా కదా, మరి వాళ్ళు చేసుకోకుండా మరి మా ఆరోళ్ళకు వారు ఆరోళ్ళకు కోనప్ప మోసం చేసినట్ట, విశ్వనాథ్ మోసం చేసినట్ట నానయ్య మీకు అర్థమైంది కదా. పట్ట ఎవరు చేసుకున్నారు? ఇప్పుడు ఎవరిది డోకోల దగ్గర జాగున్నాడు.
అవునవును.
వాస్తవానికి డోకోల పట్ట చేసుకోవాలి కదా, కోంపరోల పట్ట చేసుకున్నాడు.
అవును.
డోకోలదేమో ల్యాండు, కోంపరోలదేమో పట్ట చేసుకున్నాడు.
అవును. అంటే మీరు అన్నట్టు అసైన్ భూమి అమ్మ కూడా కొనకూడదు.
కొనకూడదు.
మరి అప్పుడు తెలియదు మరి కోనప్పకి ముగ్గురు ఉన్నారు దీనిలో, ముగ్గురు పార్ట్నర్సే కదా, ముగ్గురు విక్టిమ్సే కదా.
కోనప్ప కొన్నది కొన్నది మాకు తెలియదు, అది నానయ్య చెప్తాడు. మరి కొన్న వాళ్ళు కొంటే మరి ముగ్గురు వాటా చేసుకోవాలి కదా.
అంటే ఏమంటానంటే జనాలు, వాస్తవానికి నేను కూడా కొందరు అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, సాక్షాత్ ఇక్కడ నిలబడ్డ ఇల్లు, ఈ ఇల్లు ఉందా, ఈ ఇల్లు కూడా Dubbula nanayya గారి పేరు మీదనే ఉన్నది పట్ట ప్రస్తుతం కోనేరు ఇల్లు, కానీ ఇంటి వంశీ మీద రిజిస్ట్రేషన్ అయింది.
అవు అవు
ఇక్కడ పది లక్షలు ఎవరికి వెళ్ళాలి? డుబ్బులనానికి వెళ్ళాలి. కోనప్ప గారు ఇవ్వలేదు కాబట్టి అక్కడ భూమి నేను ఇవ్వను అంటాడు ఆయన.
ఇగో అయ్యాన్ని చెప్పు, అవి చెప్పుకుందామంటే ఇప్పుడు ఆ భూమికి ఈ భూమికి సంబంధం ఏంది?
ఇది నిజం కాదా?
ఇది బందోబస్తు పట్టా అన్న, ఇది బందోబస్తు రిజిస్ట్రేషన్ పట్టా.
అందుకని ఇవ్వ అందుకని ఇవ్వను అంటాను, నిజం కాదా?
దీని వాల్యుయేషన్ ప్రకారమే పైసలు ఇస్తారు. పుట్టిగా నాకు పది లక్షలు రావాలంటే ఈ ఇల్లు నమ్మలే కదా, ఇది ఎంత పది గుంటల జాగా, పది గుంటల వాల్యూ ఏమున్నదో దాని ప్రకారం డబ్బులు ఇస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు.
అవును అవును అవునవును
రిజిస్ట్రేషన్ చేసిందంటే నా హక్కు పోయినట్టే కదా.
పోయినట్టే.
అది ఎవరికి వంశీ పేరు మీద చేస్తే వంశీ హక్కుదారు. Dubbula nanayya ఇది ఇది ఇక్కడ సంపాదించిన జాగా కాదు కదా, ఆయన వాళ్ళ దగ్గర కొన్నదే కదా. దాని వాల్యుయేషన్ ప్రకారమే డబ్బులు ఇస్తారు. ఇవ్వకుంటే నువ్వు ఎందుకు ఇస్తావు? ఎవరు ఇమ్మన్నారు అది?
అవునవును
నువ్వు ఇచ్చినవు, ఆయనకు రిజిస్ట్రేషన్ అయింది, అది లీగల్గా అయింది, ఇల్లీగల్ కాదు. అది రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ ఏదైతే ఉంటుందో అది ఇల్లీగల్,
అవును. అక్కడ గూడేసి అది అది మాత్రం ఇల్లీగలే.
అది ఇల్లీగలు. అది కోనప్పదా నానయ్యదా అది వాళ్ళకు తెలిసి ఉండాలి, అది మాకు తెలియదు.
అవును, ఎవరిదైనా ఇల్లీగలే ఖచ్చితంగా. ఎందుకంటే
అది ఎవరు చేసినా అది ఇల్లీగలే. అది కోనప్పకుంటే మరి కోనప్ప ఎన్నడు పోయి దాన్ని అక్కడనైతే మేము చేసినట్టు చూడలే. ఇప్పుడు నాది అని నానయ్య ఒకడే కొట్లాడతాడు, విశ్వనాథ్ నాది అని ఇప్పుడు లీగల్గా పోతట్లేదు. పట్ట ఎవరికైతే ఉన్నదో అసైన్మెంట్ పట్ట ఎవరు చేసుకున్నారో వాళ్ళదే బాధ్యుల. దానికి చేయడం తప్పు, చేసుకోవడం తప్పు.
అయినా అసైన్మెంట్ చేయడం తప్పు కదా మరి. అవును, అదే చేయడం చేసుకోవడం తప్పే కదా.
ఇప్పుడు వాళ్ళకు తెలియదు, మేము అమాయకులం, మా తాతలు తండ్రులు నాన్న ఉన్నది ఎట్లా చేసుకున్నారో మాకు తెలియదని వాళ్ళు చెప్తాను, దాని గురించి మాకు సంబంధం లేదు. కానీ కోనప్పని ఆయనే ఇన్వాల్వ్ చేస్తాడు. ఆ కోనప్పకు ఉన్నదా లేదా నాన్నయ్యకు తెలుసు, అది వాళ్ళకు తెలుసు. కోనప్ప అయితే నాకు ఆడ జాగున్నదని ఏమన్నా చెప్పిండా? మరి చెప్పిండా?
చెప్పలే
మీ ప్రెస్ మీట్లో చెప్పిండా? ఎవరికైనా చెప్పిండా?
చెప్పలే చెప్పలే.
మరి అది రాజకీయ ఉద్దేశంతో ఆయన ఎందుకు ఇప్పుడు బయటికి తీస్తాడు? ఇన్ని రోజులు కోనప్పకు ఉంటే కోనప్ప ఆయనకి ఇంకా పట్ట చేసుకోవాలి కదా.
పట్ట కాదు కదా చేయాలంటే.
కాదు మరి ఆయన చేసుకోవాలి. ఉట్టిగానే నీకు సూరన్నకి ఇంకున్నది అని నేను చెప్తే కాదు కదా, అవుతుందా?
అవునవును, కాదు కాదు.
ఇప్పుడు ఎవరు చేసుకున్నారో అక్కడ మనకు ఎవరైతే పేపర్ రైటింగ్లో రైట్ పేపర్స్ ఉంటాయో వాళ్ళే బాధ్యులు.
అవును,
దాని మీద వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ పట్ట చూపెడతాను, వాళ్ళ తండ్రి చూపెడతాను, వాళ్ళ వారసత్వంగా మాకు రావాలి, మా జాగల కబ్జా చేసిండు. కాకపోతే
అంటే కబ్జా అంటే దానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఏదో ఒక ప్రాబ్లం ఉండడం ఒక ముసలామెకి, ఆ ప్రాబ్లం కోసం వెళ్తే నాకు చాలా పెద్ద ప్రాబ్లం ఉంది, ఆ భూమిని నీకు ఇస్తా, నాకు అత్త డబ్బులు ఇవ్వమంటే డబ్బులు తీసుకున్నాడట, ఆ భూమి ఇచ్చిందట.
అట్లా తీసుకోవచ్చు అన్న, తీసుకోవచ్చునా మీరు చెప్పండి?
ఇది వాస్తవం అట. తీసుకోవద్దు, రూల్ పని నేను రూలే మాట్లాడతా, తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
కానీ జరిగిందట ఇష్యూ, అందుకే తీసుకున్నాడట, పట్టా చేస్తున్నాడట.
తీసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మంచిగానే ఉంటే అయ్యన్ని ఉంటే ఇది బయటికి ఎందుకు వస్తుంది? దునియాలో మొత్తం మంది ఇప్పుడు అసైన్మెంట్ కొందరు తీసుకున్నారు కాబట్టి వాళ్ళ బాధలకు వాళ్ళ అవసరాల కొరకు తీసుకున్నారు కావచ్చు.
అవునవును
ప్రత్యేకంగా Dubbula nanayya అయితే ఈ మండలంతా ఫోకస్ కావాలని ఏమున్నది?
అవునవును కరెక్ట్. అయితే అది పోని. కానీ ఇంకోటి ఏంటంటే పన్నెండు ఎకరాల కంటే ఇంచుకు నా దగ్గర లేదంటాడు. ఉందా మరి?
లేదంటే అది ఆయన నిరూపించుకోవాలి.
ఇంచుంటే మీరు బయట పెట్టండి మరి.
ఆయనకు ఎన్ని ఎకరాలున్నదని మేము అనలేదు, ఆయన ఆయనే చెప్పుకుంటాడు. మేమైతే కోనప్ప చెప్పలే, డుబ్బుల నాన్నయ్యకు వంద ఎకరాలున్నదని చెప్పలే, మేము చెప్పలే.
అసలు నేను కబ్జానే చేయలేదు అంటాను కదా మరి.
అరే ఇప్పుడు అది కబ్జానా, అది ఎట్లా చేసుకున్నాడు అనేది ఇప్పుడు అక్కడ బయట పడుతుంది కదా. బాధ్యులు బాధ్యులు చెప్తాను కదా, మనం చెప్పుడు బాధ్యులు ఉన్నారు కదా, ఇప్పుడు అన్ని నీకు సోషల్ మీడియాలో వస్తుంది.
ఉన్నారా బాయిలు ఎవరైనా?
వీళ్ళు వాళ్ళని అడగాలంటే వాళ్ళందరూ బాధ్యులు.
అవును
ఇంకా నీకు కావాలంటే మా అందరి పేర్లతో సహా వాళ్ళ పేపర్లతో సహా నీకు ఇస్తారు.
అవునవును
వాళ్ళ దగ్గరని పోయి మీరు ఇంటర్వ్యూ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా. నజీమ్ అన్న మీరు ఇప్పుడు ఇంకేనా మీరు?
ఇప్పుడు ఇంకొకటి, కోనప్ప మీద ఆంధ్రోడు అని వేరే వేరే రకాలుగా కోనప్పకు మేమేదో సాయం చేసినామని మా కులాన్ని ఆయన దూషించిండు, వ్యతిరేకించిండు అనే నిన్న మాటలు మాట్లాడిండు కాబట్టి దాని మీద మాట్లాడడానికి నేను వచ్చిన. మా కులం మీద, మా ఆర్య కులం మీద కోనప్ప వ్యతిరేకుడు అనే ఉద్దేశం మాట్లాడిండు కదా మీతోని, దానికి మేము చెప్తాము ఉదాహరణ.
ఓకే ఓకే కులం మీద
కోనప్ప మంచోడే కాదు, నువ్వెక్కడ పురుషోత్తం రావు దగ్గర పనిచేసినావు, రాజ్యలక్ష్మి దగ్గర పనిచేసినావు, సమ్మయ్య దగ్గర పనిచేసినావు.
అవును అవును
కోనప్ప షెడ్డుడు షెడ్డ మనిషి, ఆయన ఆంధ్రోడు అని అంటావు. ఆయన దగ్గరికి నీకు పోవాల్సిన అవసరం ఏం పడ్డది?
Very good.
నీకేం అవసరం పడ్డది? ఆయన చెడ్డ మనిషే, ఆయన దగ్గరికి నీకు ఎందుకు పోవాలి? నువ్వు మంచి మనిషివి, నువ్వు సత్యపూసవేనా?
కోనప్పే వచ్చి బ్రతిమిలాడినట డుబ్బుల నాన్నయ్యని ఓటు బ్యాంక్ కొరకు.
ఇప్పుడు బొమ్మన్నాడా మరి?
ఎవరు ఇప్పుడు
ఇప్పుడు ఇన్ని రోజులు పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే ఉండంగా ఉంటావు, పదవులు అనుభవిస్తావు,
ఏదో ఇదే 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 ఈ పంచాయతీ విషయంలో హైదరాబాద్లో వెళ్ళి ఎమ్మెల్సీ దండవిఠల్ గారిని ఆ నాన్నయ్య కలిస్తే కోనప్పకు నచ్చకాట, అప్పుడు లొల్లైందట, అందుకే ఇద్దరికి మీద గొడవ అయింది. ఇది అంటాను మరి.
ఏం లొల్లి కాలేదు. కోనప్ప ఎప్పుడైతే కోనప్ప ఏనాడు మా కులాస్తుని అగౌరవపరచలే. మాకు తాలూకాలో ఎంత ప్రాధాన్యత ఇయ్యానో, ఎన్ని పదవులు ఇయ్యానో, అన్ని రకాలుగా పదవులు అనుభవించి ఇప్పుడు మాకు కాన్స్టిట్యున్సీలా కావాలంటే సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ మాకు ఎన్ని పోస్టులు ఇయ్యానో అన్ని పోస్టులు ఇచ్చింది మా కులానికి. మాకు అవసరం పడ్డనాడు కేసీఆర్ ఉన్ననాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్ననాడు మేము ఓబీసీ గురించి కావాలంటే కోనప్ప మమ్మల్ని అందరినీ తీసుకుపోయి ఎవరైతే జోగురామన్న మినిస్టర్ ఉన్నాడో మినిస్టర్ని తీసుకుపోయి కల్పించి రెండు వేల పదహారులో మా ఓబీసీ గురించి బిల్లుసుగా పెట్టించిండు. ఓబీసీ గురించి ఆరే కులాసులు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు ఓబీసీ లేక వీళ్ళు ఉద్యోగపరంగా నష్టపోతానన్న ఉద్దేశంతో అప్పుడు కోనప్ప మమ్మల్ని అందరూ హైదరాబాద్ తీసుకుపోయి కేటీఆర్ కల్పించిండు. మా కులం కొరకు కోనప్ప మేము అడిగినాడు మాకు ఇవాళ కాగజ్నగర్లా కోటి రూపాయల బిల్డింగ్ ఇచ్చిండు, ఆ పది గుంటల జాగిచ్చిండు.
భవనం అవును.
ఏ అవసరం పడ్డా మాకు ఎక్కడ విలువ తక్కువ చేసిండు.
మరి కులాన్ని దూష డుబ్బులు ఎందుకు చెప్పిండు మరి?
మరి దూషించినట్టు దూషించిండు. మరి దూషించినప్పుడు పది పది సంవత్సరాల ఎన్నడూ దూషించు, ఈయన వ్యతిరేకించచ్చు కదా, నీ స్వార్థం కొరకు అన్నట్టే కదా.
అవును.
నాకు అవసరం ఉన్నప్పుడేమో నువ్వే కోనప్పని పోగిడినావు, కోనప్ప దేవుడు మాకు ఇది ఇచ్చిండు, అది చేసిండు, అన్ని చేసిండు అని చెప్పిన వాళ్ళు నానయ్య కదా. ఇవాళ కోనప్ప షెడ్డోడు అని అంటే మా ఆరెకులాస్తులు తాలూకాలో మరి ఇంతమంది ఉన్నారు, ఏనాడు నన్ను తిట్టిండు కోనప్ప అని ఎందుకో చెప్పలే కదా. చెప్తా లేదా? మా కులాన్ని తిట్టిండంటే మేము ఇంకా రియాక్షన్ అవుతాం.
అవునవును
ఎమ్మెల్యే ఉన్న ఏమున్నా సుఖం మేము ఎందుకు అడగం?
అవును అదే కులం ముఖ్యం ఎట్లా ఫస్ట్.
మా కులాస్తుని కించపరిచిండంటే మేము కరెక్ట్, మా కులం ముఖ్యం కదా.
అవునవును.
మా కులాస్తుని ఏనాడు దూషించలేదు, మా కులాన్ని గౌరవ గౌరవించిండు. ఈలని కాదు, పురుషోత్తం రావు ఉండంగా సుఖ ఆయన చేసేంత సాయం చేసిండు, రాజ్యలక్ష్మి ఉండంగా సుఖ మా కులానికి సాయం చేసింది.
అవునవును.
కాదని కాదు, మాకు ఎందుకంటే మాకు ఎమ్మెల్యే పోస్ట్ లేదు, ఎంపీ పోస్ట్ లేవు కదా. వాళ్ళకి మేము సాయం చేసినాం, మా కులాస్తులు పెద్ద ఎత్తున వాళ్ళకి సాయం చేసిండ్రు. వాళ్ళు ఎంత చేసిండ్రో వాళ్ళకంటే నాలుగు అంతలు మా కోనప్ప మా కులానికి సాయం చేసిండు. ఆయన సాయశక్తుల ఒక్క ఎమ్మెల్యే లెవెల్లా ఆయన ఎంత చేయని అంత చేసిండు. ఇవాళ హరీష్ బాబు సుగా ఆయన సుగా మాకేదో సాయం చేస్తామని మా కులాస్తులు సాయం చేసిండు. ఇవాళ ఆయన సుగా మాకు సాయం చేయాలి. ఇవాళ ఓబీసీ గురించి సెంటర్లో ఎవరు ఓబీసీ ఎవరు ఇవ్వాలి?
అవునవును.
సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. ఈయన ప్రయత్నం చేయాలని సుగా మా కులాస్తులు నమ్మి ఓట్లేసిండు. ఆ రకంగా మాకు ఎవ్వరు అన్యాయం చేయలే. మా కులానికి అన్యాయం చేసిన వాళ్ళు ఇటువంటి నాయకులే.
ఎవరు?
ఇటువంటి మా Dubbula nanayya అటువంటి నాయకులే. ఏమంటే ఒక తిమింగలం లెక్క. తిమింగలం ఏం చేస్తుంది? అది చిన్నది ఏదైతే ఉంటుందో దానే మింగేస్తుంది, దానికి అది ఇది ఉండదు.
అవునవును.
ఆ రకంగా బాధ్యులు ఇవాళ వేరే కులాస్తులు పురుషోత్తం రావు కానీ, రాజ్యలక్ష్మి కానీ, హరీష్ బాబు కానీ, దండవిట్టలు కానీ, కోనప్ప కానీ మా కులానికి అన్యాయం చేయలే. మేము దండవిట్టలు సుగమున్న ఓట్లేసినాం.
నానే చేసిండా మరి?
కో చేసిండు బాధ్యులు. మా ఆరే కులాస్తులకు అన్యాయం చేసిండంటే నానయ్య చేసిండు కానీ మాకు ఈ లెవెల్ చేయలే.
ఓట్లేసింది ఆరు కులస్తులే నాన్నయ్యకి మరి గతంలో.
ఆరే కులాస్తులు వేసిండు, ఆయనకి ఎట్లా వేసిండు? ఆయన ఏ రకంగా సీటు మీద కూకున్నాడు తెలుసా?
ఓటు నోటు ఇచ్చి గెలిచిండేమో.
ఓటుకు నోటు ఇచ్చిండు. ఇంకొకటి, ఇప్పుడు ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో ఎంపీటీసీలు వాళ్ళ సొంత పర్సనల్ ఓట్లతోని వాళ్ళు గెలిచిండు ఎంపీటీసీలు. ఎంపీటీసీలు గెలిచిన తర్వాత సీటు మీద కూకున్నాడు.
లేదు, రాజకీయ భవిష్యత్తు మామూలుగా కోనేరు కోనప్పకు Dubbula nanayya ఇచ్చిండు, డుబ్బుల నాన్నయ్యకు కోనప్ప ఇవ్వలేదట.
ఎంపీపీ ఎవరంటాను అది? ఎవరంటాను?
నిన్న సాక్షాత్తు వీడియోలో క్లియర్గా ఉంది.
ఇవాళ కోనప్ప దగ్గర ఉండి ఒక మొత్తము
ఒకవేళ డుబ్బుల నాణ్యత కనుక ఓటు బ్యాంక్ లేకపోతే ఈ పది సంవత్సరాల్లో డుబ్బుల నాణ్యని కాకుండా వేరే వ్యక్తిని ఎందుకు కోనప్ప నిలబెట్టలేకపోయిండు? అక్కడ డబ్బాలైనా బాగా అనుకోలేనా ఎంపీపీ వేరే వ్యక్తి దొరకలేదా మరి?
ఎక్కడా నేను చెప్తాను కదా, ఈయనకు ఈయనకు ఎందుకంటే ఆయన మా కులాన్ని ఆ గౌరవపరిచిండు. ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు ఈయన, ఆర్య కులంలో ఈయన ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు అని ఆయనకు అప్పచెప్తే ఆయనే మాకు మోసం చేసిండు. మా కులానికి మా కులానికి ఇన్ని పదవులు ఇచ్చిండు. పురుషోత్తం రావు నుండి ఇప్పటిదాకా నేను ఉన్నా నేను అంటాను రాజకీయంగా ఎదిగిండు. మరి మా కులానికి ఏం సాయం చేసిండు? కోనప్పకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిండు, ఎమ్మెల్యే చేపించిండు.
అవును,
కోనప్పని ఎందుకు నువ్వే నిలబడచ్చు కదా, నీకు మంచిగా ఉన్నది కదా పబ్లిక్లా.
అలా డబ్బులు లేదు కానీ దారా.
అరే డబ్బులతోనేం పని నీకు? పబ్లిక్ ఓట్లు ఎత్తారు మంచిగా ఉన్నాక డబ్బుతోనే గెలుస్తాలా? ప్రతిదానికి డబ్బే అవసరం ఉంటుందా నీకు?
అవునవును.
ఓట్లు వేస్తారు ప్రజలు మంచిగా ఉన్నారు, నీకు ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నది, నీకు ప్రజలు వేయాలి కదా ఓట్లు.
అవునవును.
నీకెందుకు మరి ఆ ఎంపీటీసీల కర్మతో నువ్వు ఎంపీ ఎంపీపీ అయినావు? మరి జెడ్పీటీసీ అయినప్పుడు సుగా ఎంపీటీసీలో సపోర్ట్ చేసి నీకు ఓట్లు వేపియాలి జెడ్పీటీసీకి. నీకున్నది ఏంది? నీకున్నదిగా నువ్వు ఎమ్మెల్యే నిలబడు, ఎమ్మెల్యే నిలబడవు.
అవునవును.
నీకు నా ఓటు బ్యాంక్ ఉన్నది, మా మా పాపులేషన్ ఎక్కువ ఉన్నది.
నెక్స్ట్ నిలబడతారు అందరు కలిసి.
అరే నిలబడని అందరు కలిసి కాదు, నిలబడని దమ్ముంటే ధైర్యం ఉంటే. నేను నిలబడ్డా రెండు వేల తొమ్మిదిలో ఎవరు ధైర్యంతో నిలవాలి? వీళ్ళు మోసం చేసిండ్రు, మనము నిలబడదామని మోసం చేసి వీళ్ళు అమ్ముడు పోయింది తెలుసా?
ఓకే.
సమ్మయ్యకు అమ్ముడు పోయిండు. నేను ఇక్కడ నామినేషన్ వేసినాక అక్కడ పోయి మేము సంతోష్ ఫంక్షన్ హాల్లో పోయి మా ఆరకులాస్తులం అందరం సమ్మయ్యకు సపోర్ట్ చేస్తానమని జై కొట్టిండు వీళ్ళు. ఇలా అమ్ముడు పోకుంటే నా నాకు డబ్బులు లేవనే కదా, మరి నాకు సపోర్ట్ చేయాలి కదా.
అవునవును.
నువ్వు నిలబడు, నీ దమ్ముంటే రేపు ఎమ్మెల్యేకు నేను నిలబడతా, రుబ్బుల నాన్న నిలబడమాను, నేను నిలబడతా.
ఓకే, కానీ అంతేగాని కట్ నువ్వు నిలబడతావు అంతే, తగ్గపరారు
కోనప్ప గినప్ప అవసరం లేదు. కోనప్ప దండం పెట్టిసుగా నేను నీ పార్టీలోకి వెళ్ళి నీ కాడికి వెళ్ళి వెళ్ళిపోతానా, నేను మళ్ళీ పెడతా పోటీ అని నేను నాన్నయ్య మీద పెడతా పో.
ఖచ్చితంగా.
జెడ్పీటీసీ పెట్టమాను, లేకుంటే ఎమ్మెల్యే పెట్టమాను.
ఓకే, అంతేగాని ఇప్పుడు నేను ఆ కౌంటర్ ఏంటంటే నానయ్య గారు చెప్పినట్టు కోనపారు కులాన్ని దూషించలేదు.
కులాన్ని దూషించలే ఆయన బోలాశంకరుడు. వాస్తవానికి అందరికీ పనిచేసిండు, అన్ని కులాలను గౌరవించిండు.
డన్, సరిపోద్ది.
ఎస్సీ వాళ్ళకి అన్ని పోస్టులు ఇచ్చిండు, ఎస్టీ వాళ్ళకి అన్ని పోస్టులు ఇచ్చిండు.
ఓకే
నువ్వు తాలూకాలో మొత్తం ఎంక్వైరీ చేయి, కోనప్ప ప్రతి కులాన్ని గౌరవించి మంచి మండల పోస్టులు ఇచ్చిండు, జిల్లా పోస్టుల దాకా ఇచ్చిండు.
ఓకే ఓకే
గౌడు కులానికి జిల్లా పోస్ట్ ఇచ్చిండు, మైనార్టీ కులానికి తాలూకా మా చైర్మన్ చేయి ఇక్కడ చైర్మన్ చేసిండు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరికి కోమటోళ్ళకి ఇచ్చిండు.
అవునవును.
మరి తర్వాత మున్సిపల్ చైర్మన్ మైనార్టీలకు ఇచ్చిండు. ఇద్దరు ముగ్గురు ఎంపీటీ ఎంపీపీలు మీ ఎస్సీ వాళ్ళకి ఇచ్చిండు, ఎస్టీ వాళ్లకు ఎంపీపీ ఇచ్చిండు, జెడ్పీటీసీ ఇచ్చిండు. ఇవాళ జిల్లా ఈయన మన సొసైటీ వైస్ చైర్మన్ ఉన్నాడు మా అంతన్న. ఎవరికి కావాలి ఇప్పుడు? మనకు విశ్వనాథ్ అన్నకు ఎంపీపీ ఇచ్చిండు, సిర్పూర్ ఎంపీపీ ఇచ్చిండు, అక్కడ కాపో కాపోలకు ఎంపీపీ ఇచ్చిండు, కాగజ్నగర్ మండలు.
అవును అవును,
గజ్జిరామయ్యకు కాపోలకు జెడ్పీటీసీ ఇచ్చిండు.
మొత్తాన్ని మంచిగా చేసిండు.
ఎన్ని కులాల గౌడుకి ఇచ్చిండు, గౌడుకు ఇప్పుడు దైగా మండల గౌడుకి ఇచ్చిండు, ఇక్కడ ఆరోళ్ళకి ఇచ్చిండు ఎంపీపీ, ఇక్కడ మాకు జెడ్పీటీసీ ఇచ్చిండు. పెంచికలపేటల మా ఎవరికి ఇచ్చిండు, గొల్లోళ్ళకి ఇచ్చిండు. నీకు ఏ కులాన్ని ఇడిసబెట్టిండు చెప్పు, నువ్వు ఏ కులం నన్నా తీసుకో.
అవునవును,
అన్ని కులాలను సమానంగా చూసిండు, అన్ని కులాలు చేసిండు. ఉట్టిగా ఆంధ్రోడు అది దానుడు అవన్నీ అమాయకత్వమా తెలిసా తెలియకనా కానీ అరే ఆంధ్రోడు అని అంటే ఇప్పుడు ఈ మన అంత అందరు భారతీయులే, భారతీయులకు స్వతంత్రంలో భారతదేశంలో ఎక్కడైనా చేసే హక్కు ఉన్నది.
అంటే ఆయన ఆంధ్రుడు కాబట్టి ఆంధ్రుడు అన్నాడు బహుశా కాదా?
నువ్వు మంచి చేస్తానో చెడు చేస్తానో తాలూకాలో చూ. ఇప్పుడు ఇక్కడ రోడ్ వేసిండు, అక్కడ బ్రిడ్జి కట్టిండు, అక్కడ చెరువు కట్టిండు.
అవును,
ఆయన ఆంధ్రాకు గుంట పోయిండా, ఆంధ్రోలో వచ్చి తింటాను ఈడ. ఇలా చింతల మానపల్లి మండలి ఇచ్చిండు.
మనమే తింటాను. అవునవును, సరే కరెక్టే, బాగా గంతగనం బాగుంది.
మా ఆర్యోలకు భూములు ఉన్నాయి.
కానీ నా మీద ఎందుకు కోప్పడరు మరి? గతంలో నా మీద ఎఫ్ఐఆర్ మీరే దగ్గరుండి చెప్పించిండు.
మేము కాదు, నీ బా నువ్వు ఇంకా బాధ్యునివే, డుబ్బుల నానాయ నీ మీద చేసిండు.
నో నో కరెక్టే, అది అది కాదు, దగ్గరుండి క్షమాపణ చెప్పాలని నువ్వు కూడా ఎంపీపీ ఆఫీస్లో ఉన్నావు అప్పుడు.
ఏమని
సూరన్న క్షమాపణ చెప్పాలని వంద మంది కూడా చెప్పించింది నన్ను.
నువ్వు ఒక నువ్వు నువ్వు మాట్లాడినావు ఎమ్మెల్యే గారిని అట్లా చేయొద్దు, ఇట్లా మాట్లాడద్దు, పెద్దలకు పెద్దగా గౌరవం ఇవ్వాలి. నువ్వేదో మాట్లాడినా అంటే నాది పొరపాటు అయిందని మీరు చెప్పిండు. పొరపాటులో ఒక మాట మాట్లాడినా అన్నావు.
నేను నేను చెప్ దుబ్బుల నాణ్యను కూడా నువ్వు అంటావా అని నువ్వు అప్పుడు దుబ్బులు అంటే సపోర్ట్ చేసినావు లేదా?
ఏమని?
దుబ్బుల నాన్న ఎందుకు తిట్టినావు నువ్వు?
అరే ఎందుకు తిట్టినావని అడగమామా, నువ్వు ఇప్పుడు తిట్టినా నేను అడుగుతా, దానికి కారణం ఒక రీజన్ ఉండాలి కదన్న.
అంతే.
కులం ఇప్పుడు కులమోడని ఒక రకంగా ఒక పోస్ట్లో ఉన్నాడు. ఆయన తప్పు చేస్తే నువ్వు బయట పెట్టు, బయట పెట్టి అడగాలి.
ఓకే
కానీ మనం అనద్దు, లూజ్ టాకింగ్ చేసుడు ఎవరిదైనా పొరపాటే.
ఓకే రైట్. నజీమ్ అన్న, అయిపోయిందా మీ సబ్జెక్ట్ కులం గురించి?
నా సబ్జెక్ట్ అయిపోయింది.
మొత్తానికి కోనప్ప గారు దూషించలేదు ఎవరిని, మీకు న్యాయమే చేసిండంట మీరు.
కోనప్ప మా కులాన్ని న్యాయం చేసిండు, మా కులానికి న్యాయం చేసిండు.
డన్.
రాబోయే కాలంలో నువ్వేం న్యాయం చేసినావని మేము అడుగుతాం. నువ్వు కులానికి ఇన్ని సంవత్సరాలు నీకు పోస్టులు ఇస్తే నువ్వు కులానికి ఏం న్యాయం చేసినావు? నువ్వు తిమింగలం లెక్క మా కులానే తిన్నావు. నువ్వు కులంలో బాధ్యులు ఉన్నారు, వందల మంది బాధ్యులు ఉన్నారు, నీ నీ బాధ్యులు ఉన్నారు. ఇట్లా చేసి ఒకరి పట్టాలు ఒకరికి ఒకరి ఇది ఎన్ని మోసాలు చేసిండు అనేది ఆయన గుర్తుండాలి. కానీ నేను సొక్క పూసనని మాట్లాడు మాత్రం అది పద్ధతి కాదు. ఎవరిని పెద్దల్ని వాళ్ళని ఎవరిని అనద్దు. ఎంత డెవలప్ చేసిండో కోనప్ప ఏం చేసిండో ఆయన పదవికి లేవాల, నీ పదవి లేలా నువ్వేం చేసినావో చెప్పాలి కదా. ఇవాళ మండలి ఇరవై మంది సర్పంచులు ఉంటే ఇరవై మంది సర్పంచులను పీడించి జనిగల్లాగా రక్తం తాగింది
నానయ్య
తెలుసా? తెలుసు. నువ్వు అడుగు సర్పంచుల్ని ఏం ఏం చేసిండో. ప్రతి డెవలప్మెంట్కు అడ్డుకాలేసి
కష్ట కష్ట అంటే ప్రతి అడ్డుగా అంటే ప్రతి అంటే అందరు కమిషన్ తీసుకున్నాడు ఏంది?
అరే కోట్ల కోట్లు సంపాదించిండ్లు, ఇంకేం కావాలి వాళ్ళకు? ఇక ఒకరిని ఒకరిని విమర్శించుడు కావాలి.
రైట్.